భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్నటి రోజున తుదిశ్వాస విడిచారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఘనంగా నివాళులు అర్పించిన జిల్లా కాంగ్రెస్ నాయకులు జమ్మల సతీష్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇది ప్రతిపష్టంగా ఉంది అంటే అది ప్రధానమంత్రికే సాధ్యం. మాజీ ప్రధానమంత్రి లేని లోటు చాలా బాధాకరమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొండా నాగేష్, కౌన్సిలర్లు జక్కా రాజు, బచ్చన్న, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల నాగర్ కర్నూల్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరుగుతుంది. వాస్తవానికి చూసుకుంటే భారతదేశంలో ఈరోజు ఆర్థిక వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉంది అంటే అది మన్మోహన్ సింగ్ గారి వల్లనే సాధ్యపడింది. వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వివిధ ప్రతిపక్షాలు, విపక్షాలు అందరూ కూడా ఎనలేని పేరు మన దేశానికి తీసుకొచ్చి ప్రతిపక్ష వారి మరణం ఈ దేశానికి చాలా తీరని లోటని భావించడం జరుగుతుంది. కావున వారు లేని లోటు ఎవరు పూడ్చలేనిది. భారతదేశ చరిత్రలో ఖచ్చితంగా వారు ఒక చరిత్రను రాసిరు. ఖచ్చితంగా చరిత్ర పుటంలో వారికి ఒక పేజీ ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆర్థికంగా ఆర్థిక మాంద్యాలు ఏర్పడుతున్నాయి. ఈరోజు ఇంత ఆర్థిక మాధ్యమంలో కూడా భారతదేశం ముందుకు పరుగులు తీస్తుందంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారు రచించినటువంటి ఆర్థిక పథకాలను మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి మరణం చాలా తీరని లోటని నాగర్ కర్నూల్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన అందరం కూడా ఈరోజు నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.